హాయ్ అండి, ఈరోజు వీడియోలో మార్గశిరపు లక్ష్మీవారపు నోము కథ అయితే తెలుసుకుందాం. ఈ కథ ఎవరితోనైనా చెప్పినా సరే విన్నా ఆ అమ్మవారి అనుగ్రహం పూర్తిగా అయితే ఉంటుంది. వారి వారి కుటుంబం ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో ఉంటారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండెను. ఆమె మట్టితో బొమ్మని చేసి ఆడుకునుచుండెను. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొనుటకు ఇచ్చి ఆ బాలికకు ఒక బెల్లం ముక్క పెట్టేది. ఆ బెల్లం ముక్కను ఆమె బొమ్మకు నైవేద్యంగా పెట్టి ఆడుచుండేది. కొంతకాలానికి ఆమె యుక్త వయసు వచ్చి పెండ్లి అయినది. ఆమె అత్తవారింటికి వెళ్ళుచూ తన బొమ్మను తీసుకుని పోయెను. ఆమెతో మహాలక్ష్మి కూడా వెళ్ళిపోయెను. అందుచేత ఆమె అత్తవారి ఇంట ఆమెకు సకల సంపదలు కలిగెను. పుట్టింటి వారికి గర్భ దరిద్రము దాపరించెను. ఆ సంగతి ఆమె తెలుసుకుని తన తమ్ముని రప్పించి ఒక చేతికర్రను తొలిపించి దానిలో వరాహాలు పోసి దానిని అతనికిచ్చెను. అతడు దానిని తీసుకుని వెళ్ళుచూ దారిలో ఒక చెట్టునకు జారవేసి కాలకృత్యములు తీర్చుకుండెను. అంతలో ఆ దారిలో పోవువారు ఆ కర్రను తీసుకుని పోయిరి. అతడు వచ్చి కర్రను వెతకగా అది దొరకలేదు. చేసేది లేక అతడు ఇంటికి పోయెను. కొన్నాళ్లకు ఆమె తమ్ముని కబురు పంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎట్లా ఉన్నదని అడిగెను. అతడు ఇంటి పరిస్థితి ఎప్పటివలే దరిద్రముతో నిండి ఉన్నదని తెలిపెను. అందుకామె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరాహాలు పోసి దానిపై గుడ్డ కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వమని చెప్పి అతడికిచ్చెను. అతను వాటిని తీసుకుని పోవుచుండగా దారిలో దాహం వేసినది. అందుకని వాటిని ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు త్రాగుచుండెను. ఇంతలో ఒక కుక్క వచ్చి ఆ జోళ్లను పసిగట్టి వాటిని నోటితో కరుచుకుని పోయెను. అతడు గట్టు మీదకు వచ్చి చూచేసరికి చెప్పులు లేవు. వెతికి వెతికి అవి దొరకనందుకు విసిగిపోయి ఇంటికి చేరెను. మరి కొన్నాళ్లకు ఆమె తన తమ్ముణ్ణి మరలా రప్పించి పరిస్థితి ఎట్లా ఉన్నదని అడిగెను. అతడు జోళ్లు పోయిన సంగతి చెప్పినచో అక్క కోపగించుకునని భయపడి ఆ సంగతి చెప్పకుండానే పరిస్థితి ఎప్పటివలే ఉన్నదని చెప్పెను. అది విని ఆమె ఒక గుమ్మడికాయను తొలిపించి దాని నిండా వరాహాలు పోసి తన తమ్మునికిచ్చెను. దాన్ని తీసుకుని వచ్చినప్పుడు సంధ్యాసమయం అయిందని ఒక చెరువు గట్టు మీద పెట్టి కాళ్ళు కడుక్కుని వస్తారని అనుకున్నాడు. అతడు ఆ గుమ్మడికాయను గట్టు మీద పెట్టి నీటిలోకి దిగెను. అప్పుడే ఆ దారిలో వెళ్ళుచున్న కోమటి అక్కడ గుమ్మడికాయను చూసి దాన్ని పట్టుకుని పోయెను. ఆ బ్రాహ్మణ బాలుడు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనబడపోవడంతో ఇంటికి వెళ్ళిపోయెను. కొంతకాలమునకు ఆమె పుట్టింటి సంగతులు తెలుసుకునుటకు వెళ్ళి నోమును పట్టించినచో దరిద్రము తీరునని తలిచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్ళెను. ఒకనాడు ఆమె తల్లితో, అమ్మా, ఈవేళ మార్గశిరపు లక్ష్మీవారము గనక మనము నోము నోచుకొనవలెను, నీవు ఎంగిలి పడవద్దు అనెను. ఆమె అట్లే అని పిల్లలకు చద్ది పెట్టుచు అలవాటు ప్రకారం ఒక ముద్ద నోటిలో వేసుకొనెను. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుటకు స్నానం చేయుము అని పిలిచెను. తల్లి ఆమెతో, అమ్మా, పిల్లలకు చద్ది అన్నం పెట్టుచు మర్చిపోయి ఒక ముద్ద నోట్లో వేసుకుంటిని అని చెప్పెను. అది విని ఆమె వారికి భాగ్యము కలుగుట కష్టమని తాను మాత్రమే నోము నోచుకున్నది. అంతలో రెండో వారము వచ్చెను. అప్పుడు ఆమె తల్లికి నోటిలో ఏమియూ వేసుకోకుండా నోము నోచుకొనవలెనని చెప్పెను. ఆమె అందుకు ఒప్పుకుని పిల్లలకు తలంటి నీళ్లు పోస్తూ నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకొనెను. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుటకు స్నానం చేయవలసిందని కోరెను.
కానీ ఆమె మరిచిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి చెప్పెను. అయ్యో, ఈ వారం కూడా వృధా అయినదే అని అనుకుని ఆమె మాత్రమే నోచుకున్నది. తరువాత మూడవ లక్ష్మీవారం వచ్చెను. ఆమె తల్లితో, అమ్మా, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకోమని గట్టిగా చెప్పెను. ఆమె అటులనే చేయుదను అని చెప్పి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకొనెను. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. తల్లి తాను మర్చిపోయి తల దువ్వుకున్న సంగతి తెలిపెను. అది విని దరిద్రులను బాగుచేయటం మానవులకు సాధ్యము కాదు అని అనుకుని తాను నోము నోచుకున్నది. కొద్ది రోజులకు నాలుగవ లక్ష్మీవారం వచ్చెను. ఆ వారమైన తల్లి చేత నోము నోపించవలనని పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లను వేసి తాను పని చేసుకునుచుండెను. ఇంతలో పిల్లలు అక్కడకు వచ్చి అరటిపండు తిని వాటిపై తొక్కలను బల్ల సందు నుండి గోతిలోనికి పడవేసిరి. గోతిలోని తల్లి దురదృష్టవంతురాలైనందువలన ఆ తొక్కలను తిన్నది. అంతలో కుమార్తె బల్ల తీసి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. ఆమె అరటిపండ్లు తొక్కలు తిన్న సంగతి చెప్పినది. అది విని ఆమె కుమార్తె మిక్కిలి విచారించింది. తాను నోము నోచుకున్నది. తరువాత ఐదవ వారం నాడు తల్లిని తన చీర కొంగునకు ముడివేసుకుని తన వెంట త్రిప్పుకొనుచు పనులన్నింటినీ చేసుకున్న తరువాత ఆమెకు కూడా స్నానము చేయించి నోము నోపించెను. కూతురు పూర్ణంబూరెలు నైవేద్యంగా పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించినది. తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూచి కుమార్తె అట్లు చేయుటకు కారణం ఏమని మహాలక్ష్మీదేవిని అడిగెను. అందుకు ఆమె, అమ్మాయి, నీవు చిన్నతనములో నీవు బొమ్మలతో ఆడుకునిచుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు పుచ్చుకుని కొట్టినది. అందుచేతనే నేను ఆమె నైవేద్యం పుచ్చుకొనుట లేదు అనెను. అప్పుడు ఆ కుమార్తె, తల్లి, ఆమె తప్పును క్షమించి నైవేద్యం స్వీకరించి వారికి భాగ్యమును ప్రసాదించమని కోరెదనని ప్రార్థించి మహాలక్ష్మీదేవిని ప్రసన్నురాలను చేసుకున్నది. తరువాత ఆమె తల్లితో నోపించిన నోము పట్టిన వారము పులగము, రెండో వారము క్షీరాన్నము, మూడో వారం నాడు ముద్ద కుడుములను, నాలుగో వారం నాడు పరమన్నమును నైవేద్యములు పెట్టించి పుష్యమాసపు లక్ష్మీవారం నాడు పూర్ణంబూరెలను సమారాధన పెట్టించి నోము పూర్తి చేయించిన పిమ్మట ఆమె పుట్టింటి వారు దరిద్రం నుండి విముక్తులై ధనధాన్యాలతో తొలతూగుచుండిరి. పైన చెప్పిన విధముగా మార్గశిర మాసంలో వచ్చు నాలుగు లక్ష్మీవారములు నోము నోచుకుని పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు పూర్ణ కుడుములతో మహాలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టవలెను. ఈ రకంగా మార్గశిరపు లక్ష్మీవారం నోము పూజ ఎవరైతే చేసుకుంటారో వారు వారి కుటుంబ సభ్యులకి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.